మళ్ళీ స్ట్రైక్లు ఏమైనా ఉంటాయి కాబట్టి నేను ఆయన ఫోటోలు తీసుకొస్తాను మీకు. ఇగో ఇదంతా ఫేక్ వ్యూవర్షిప్, గుర్తుపెట్టుకోరి. వాస్తవాలు వేరు, అవాస్తవాలు వేరు. ఒకే ఒక్కడు నాకు తెలిసి చెండా ఆడుతున్నాడు, మామూలుగా కూడా చెండా ఆడతలేడు. ఎందుకు అంటే రైట్ ఫోటో వచ్చింది మీకు చూపెడుతున్నాండి. తెలంగాణ ప్రజలారా, ఈ దొంగలు కలిసి తెలంగాణ మీద ఎట్లా కుట్ర చేస్తుర్రు అంటే కేంద్రపాలిత ప్రాంతం చేస్తారట. 1200 మంది విద్యార్థుల అమరవీరుల బలిదానాలతో ఏర్పడిన ఈ రాష్ట్రానికి సంబంధించి వీళ్ళు ఇగో ఈయనను ఎప్పుడన్నా చూస్తే చూడండి, ఈయన పూర్తి స్థాయిలో ధృవరాతే తెలుగు అని ఉంటుంది, బీభత్సమైన వ్యూవర్షిప్ ఉంటుంది, హిందీ ఏంది ఇంగ్లీష్ అన్ని ఛానళ్ళల్లో కూడా ఉంటుంది. ఈయన వ్యూవర్షిప్కు రాష్ట్రానికి కాదు దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీని అమిత్ షానే ఫుట్బాల్ ఆడతాడు. ఈయన ఫుట్బాల్ ఆడతాడు, మామూలు కాదు. మీరు కాదంటే చూడండి, ఆయన దాంట్లో ఉన్న వ్యూవర్షిప్ నిజమైనవి, ఇంకా మిగతా ఎంత బోగస్ కాలే, గుర్తుపెట్టుకోరు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది వాస్తవమైన స్టోరీలు ఏంటి ఎట్లున్నాయి అనేది చూపించే ప్రయత్నం చేస్తాడు అన్నట్టు. ఇక దాంతో పాటుగా వీళ్ళందరూ దొంగలు తయారయ్యారు. తెలంగాణ మోపై కేసీఆర్ అనే వ్యక్తికి సంబంధించి ఇప్పటి వరకు 48 గంటల పాటు నిషేధం చేశారు కదా. 48 గంటల పాటు నిషేధం చేసినా పర్వాలేదు, కానీ ఒక క్లియర్ కట్ ఏంటంటే ఈ రాష్ట్రం మీద దుష్ప్రచారం చేయొద్దు. ఈ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి సర్వే చేస్తే 8 నుంచి 12 స్థానాల వరకు, 14 వరకు మహా అంటే గట్టిగా కష్టపడితే మంచిగా ఉంది. మీరు ఓడిపోయిన ఎమ్మెల్యేలను అనగండి, ఆఖరికి ప్రజలు ఎంత విసుగు వేసారిపోయిందంటే నాకు తెలిసిన వ్యక్తే కరుడు గట్టిన కాంగ్రెస్ వాది, ఇంకోవైపు కాషాయపు